హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి మంచి ట్రెండీ అయిన long frock with coat model అన్నమాట. చాలా బాగుంటుందండి డ్రెస్ అయితే. అయితే నేను ఈ డ్రెస్ వచ్చేసి 11 to 12 years పాపకి సరిపోతుందండి ఈ డ్రెస్ మెజర్మెంట్స్ వచ్చేసి. అయితే ఈ శారీలోంచి నేను ఫుల్ శారీలోంచి 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది విడిగా కట్ చేస్తున్నాను, ఓన్లీ బాటమ్ పార్ట్కి మాత్రమే. ఓకేనండి, ఓన్లీ బాటమ్ పార్ట్కి మాత్రమే 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది విడిగా కట్ చేస్తున్నాను. అలాగే పైన ఉన్న చిన్న అంచు, అలాగే కిందనున్న పెద్ద అంచు రెండు కూడా తీసేస్తాను. అవి వాడనండి నేను ఈ ఫ్రాక్కి. ఈ మిడిల్లో ఉన్న ఓన్లీ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ మాత్రమే నేను ఇక్కడ వాడతాను. కరెక్ట్గా నాకు హైట్ అనేది సరిపోతుందండి పాపకి. అంటే ఓన్లీ బాటమ్ పార్ట్కి అనేది నేను విడిగా కట్ చేస్తాను, అలాగే బాడీ పార్ట్కి అనేది కూడా నేను విడిగా కట్ చేస్తాను అనమాట. అలాగే పైన వచ్చేసి coat మోడల్ వస్తుంది కదా, ఆ coat మోడల్ అనేది నేను ఇక్కడ బ్లూ కలరు ఫ్యాబ్రిక్ నేను యూస్ చేస్తానండి. ఇక్కడ నేను అంచులు రెండు కూడా తీసేసి ఈ విధంగా నార్మల్గా మనం లాంగ్ ఫ్రాక్కి ఎలాగా ఫోల్డ్ చేసి ప్లేస్ చేస్తామో అలాగే చేశాను. ఇక్కడ నేను మెజర్మెంట్స్ అనేవి ఫస్ట్ తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్స్ అనేవి 9, 10, 11, 12 ఈ 3 ఇయర్స్ పిల్లలకి అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. అంటే కొంచెం లావుగా ఉంటే ఇట్లా కుట్టు విప్పుకోవడం, కుట్టు వేసుకోవడం అన్నట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే కనుక మనకి హైట్ ఇట్లా చెస్ట్ లూజ్ ఇవన్నీ కూడా సరిపోతాయి. ఇప్పుడు నేను ఈ ఫ్రాక్ ఈ శారీలో నుంచి చిన్న అంచు అలాగే ఈ పెద్ద అంచు ఈ రెండు తీసేసిన తర్వాత ఫ్యాబ్రిక్ ఎంత ఉందో అదంతా కూడా నేను ఇక్కడ బాటమ్ పార్ట్కి యూజ్ చేస్తున్నానండి.
రిమైనింగ్ ఫ్యాబ్రిక్
ఇక్కడ ఈ అంచు అంతా కూడా నేను మొత్తం తీసేస్తున్నాను. అలాగే కిందన వచ్చేసి నేను కట్ వర్క్ లేస్ అనేది అటాచ్ చేస్తాను, అది మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇప్పుడు హైట్ వచ్చేసి నేను మార్క్ చేస్తున్నాను. దానికన్నా ముందు మీకు ఈ శారీని ఏ విధంగా ఫోల్డ్ చేయాలో చూపిస్తానండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి తెలియదు కదా. అయితే మనం శారీ ఎలాగైతే 4 ఫోల్డింగ్స్ చేస్తామో అలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ అడ్డంగా ఇంకొక ఫోల్డింగ్ చేసేయండి, సరిపోతుంది. ఇది ఫ్రిల్స్ ఫ్రాకే కాబట్టి ఇంకా దీనికి మనం సపరేట్గా ఫోల్డింగ్స్ అంటే ఏముండవు, ఇలా చేసేయడమే. ఓకేనండి. ఇప్పుడు హైట్ మార్కింగ్ చేసుకుందాం. టోటల్ హైట్ అంటే షోల్డర్ దగ్గర నుంచి కింద పాదం వరకు హైట్ వచ్చేసి 46 ఇంచెస్. ఈ 46 ఇంచెస్లో నేను బాడీ పార్ట్కి 13 ఇంచులు మైనస్ చేసేసుకొని మిగిలినంత క్లాత్ అంతా కూడా నేను ఈ విధంగా పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం అంతా కూడా 47.5 ఎంత వస్తుంది, సరిపోతుందిలేండి. పైన నడుము దగ్గర ఖర్చు కావాలి, అలాగే కింద ఫోల్డింగ్ దగ్గర ఖర్చు కూడా కావాలి కదా లేస్ అటాచ్ చేయడానికి, మనకి సరిపోతుంది అనమాట. ఇంకా ఇది ఇలా వదిలేస్తున్నాను, ఇంకా దీన్ని మనం చేంజ్ చేసే అవసరం ఏమి లేదు. ఈ హైట్ అనేది నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనండి.
ఇప్పుడు పైన బాడీ పార్ట్కి ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ లైనింగ్ అనేది ఫస్ట్ కట్ చేస్తున్నానండి. ఈ లైనింగ్ వచ్చేసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోండి, అలాగే ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. మీరు ఒకటి గమనించండి, ఫోల్డింగ్స్ అనేవి మన వైపునే ఉండాలన్నమాట. ఇప్పుడు కింద సమానంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి డ్రా చేసుకోండి. మీరు ఇక్కడ ఖర్చుకి డ్రా చేసుకున్న తర్వాత మీరు బాడీ పార్ట్ హైట్ ఎంత పెట్టాలనుకుంటున్నారో అంత ఈ ఖర్చు దగ్గర నుంచి పైకి ఫోల్డ్ మార్కింగ్ చేయండి. 13 ఇంచులు సరిపోతుందండి బాడీ పార్ట్కి వచ్చేసి. ఈ విధంగా 13 ఇంచులు నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. అటువైపు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసి ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నానండి. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుందాం. 11 ఇయర్స్ పాప కాబట్టి షోల్డర్ అనేది 5 ఇంచెస్ పెట్టేయాలి, షోల్డర్ నెక్ కలిపి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కూడా వచ్చేసి ఒక 5 ఇంచెస్ పెట్టండి. అలాగే అటువైపు కూడా ఒక 5 ఇంచెస్కి మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఈ విధంగా ఇలా ఆర్మ్ రౌండ్ తీయడం కోసం ఇట్లా ఫస్ట్ డబ్బా షేప్ అని డ్రా చేయాలి. డబ్బా షేప్ డ్రా చేసిన తర్వాత ఈ డబ్బా షేప్లో మీరు చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేయాలండి. ఈ షేప్లో మీరు చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేయాలి. ఇక్కడే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 30 ఇంచెస్, 30 ఇంచెస్ బై 4 చేస్తే 7.5 వస్తుంది. ఎందుకంటే క్లాత్ ఆల్రెడీ మనకి 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి. ఓకేనండి, 7.5 మార్కింగ్ చేసేసాను. అలాగే ఈ మిగిలింది వచ్చేసి ఖర్చుకి సరిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు ఈ విధంగా చెస్ట్లు దగ్గరికి ఈ విధంగా రౌండ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఒక 1 ఇంచు క్రాస్గా లైన్ మార్క్ చేసుకొని. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఒకసారి ఆర్మ్ డౌన్ అనేది కొలుచుకోండి ఎంత వస్తుందో. నాకు ఇక్కడ మొత్తం ఆర్మ్ డౌన్ అనేది నాకు 14 ఇంచులు కావాలి, కానీ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది. అందుకని నేను ఇక్కడ 5.25కి మార్కింగ్ చేశాను అనమాట ఆర్మ్ డౌన్ అనేది. ఇది మీరు అస్సలు మిస్ చేయొద్దు, ఎందుకంటే పిల్లలే కదా అని చెప్పేసి వదిలేస్తాము, అక్కడే మనకి డ్రెస్ అనేది పాడైపోతుంది అనమాట. ఖచ్చితంగా మనకి ఆర్మ్ రౌండ్ అనేది సెట్ అవుతేనే చెస్ట్ లూజ్ కూడా సెట్ అవుతుందండి. ఓకేనండి, ఇది ఒకటి మీరు గమనించండి. ఏ frock అయినా కానీ, ఏ పిల్లలకైనా కానీ, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎలాంటి వాళ్ళకైనా కూడా చంక లూజ్ మ్యాచ్ అవుతుంది మనకి అక్కడ చెస్ట్ లూజ్ కూడా మ్యాచ్ అవుతుంది, టైట్ లూజ్ రాకుండా. ఓకేనండి, ఇప్పుడు నాకు అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు నేను పైనుంచి ఒక 3 ఇంచులు స్ట్రైట్గా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మీరు కొంచెం పర్టికులర్గా చూడండి. అటువైపు కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా 3 ఇంచులకి మార్కింగ్ చేసి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ 3 ఇంచులకి ఇక్కడ మనకి స్ట్రిప్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. పైన మనం అక్కడ కటింగ్ చేసేస్తాం. ఓకేనండి, ఇప్పుడు ఈ విధంగా ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా
చిన్న హార్ట్ షేప్ లాగా ఇక్కడ డ్రా చేస్తున్నాను అనమాట. ఇదంతా మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది, అంటే కటింగ్ చేసిన తర్వాత పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా
ఆర్మ్ రౌండ్లో కలిపేసాను అనమాట. ఓకేనండి. ఇది ఎందుకంటే మనకి ఈ పైన వచ్చేసి మనకి స్ట్రిప్స్ వస్తాయండి. నేను మీకు చెప్తాను, కటింగ్ చేస్తా అవన్నీ కూడాని. ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ చేసేసుకోండి.
నడుము లూజ్కి బై 4 చేస్తే ఎంత వస్తుందో అంత మార్కింగ్ చేసి, అలాగే డాట్స్ క్లాత్ ఉంటే కనుక ఒక 1 ఇంచ్ ఉంచుకోండి. తర్వాత ఖర్చుకి మార్కింగ్ చేసేయండి, సరిపోతుంది. కింద సైడ్ వచ్చేసి నడుము లూజ్ మార్కింగ్ చేయాలి. బాడీ పార్ట్ అయితే ఈ విధంగానే మార్కింగ్ చేయాలండి. ఎలాగైతే మార్కింగ్ చేసామో అలాగే కటింగ్ అనేది చేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఇంకా గ్రోత్ అనేది వస్తుంది. ఓకేనండి. ఈ మొత్తం అంతా కూడా ఈ విధంగా కటింగ్ అనేది చేసేయండి. ఇది వచ్చేసి 11 అలాగే 12, 10 ఈ 3 ఇయర్స్ పిల్లలకి అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇటు చివరికి ఒక 1 ఇంచ్ పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని క్రాస్ తీయాలండి. మీరు ఇట్లా ఈ విధంగా ఇలా క్రాస్ తీసి ఇది కూడా కటింగ్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫ్రాక్కి మంచి లుక్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు క్లాత్ ఉంటే కనుక డాట్స్ వేయండి, లేదనుకుంటే కనుక నార్మల్గా కుట్టేసేయండి, సరిపోతుంది. అయితే మీరు పైన ఎంత క్లాత్ అయితే కటింగ్ చేస్తారో అంత ఇక్కడ మీరు రాసుకోండి. మీరు స్ట్రిప్స్ కుట్టేటప్పుడు మీకు మర్చిపోకుండా ఉంటారనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. ఇక్కడ హ్యాండ్స్ నార్మల్గానే మనం ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో అలాగే 4 మడతలు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కిందన ఎడ్జ్లు ఏమైనా ఉంటే స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకొని ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా కట్ చేసేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి నేను ఇక్కడ చిన్న బుట్ట అనేది ఇద్దాం అనుకుంటున్నాను హ్యాండ్స్కి. ఓకేనండి. ఫస్ట్ హ్యాండ్ హైట్ కింద నుంచి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఒకటి గమనించండి, ఫోల్డింగ్ అనేది నా వైపే ఉంది హ్యాండ్కి కూడాని. 4 ఫోల్డింగ్స్ వస్తాయి కదా, నా వైపే ఉన్నాయన్నమాట. 9 ఇంచెస్కి హ్యాండ్ హైట్ మార్కింగ్ చేశాను, అంటే ఖర్చులతో కలిపి. ఇంకా 2 ఇంచెస్ ఎక్స్ట్రా బుట్ట కోసం అనేది మార్కింగ్ చేస్తున్నాను అనమాట. 2 or 2.5 మన ఇష్టం అది. నేనైతే 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ విధంగా 9 ఇంచెస్ దగ్గర అలాగే 2 ఇంచెస్ దగ్గర ఈ విధంగా స్ట్రైట్గా నేను చూపిస్తున్నట్టుగా మీరు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీయడం కోసం, సారీ, హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి 4.5 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నానండి. హ్యాండ్ చివరి లూజు 4.5. ఇప్పుడు హ్యాండ్ లోతు తీయాలండి. మనం 9 ఇంచెస్ ఎగ్జాక్ట్ హైట్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి 2.5కి హ్యాండ్ లోతు కోసం అనేది కిందకి మార్కింగ్ చేస్తాను అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ ఈ విధంగా నేను టేప్ ఎలా పెడుతున్నాను అలా పెట్టి ఒక 1.5కి స్ట్రైట్గా ఉంచి ఈ విధంగా ఈ 2.5 కరువులోకి మీరు కలిపేసుకోండి, సరిపోతుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు నేను టేప్ ఎట్లా పెడుతున్నాను అట్లా మీరు హ్యాండ్ లూజ్ అంటే చంక లూజ్ ఎంత వస్తుందో అంత మార్కింగ్ చేసేసుకోండి. అలాగే ఇంకా ఖర్చు కోసం మీరు ఎంత అయితే పెడుతున్నారో అంత పెట్టేసేయండి. ఇప్పుడు చూడండి, బుట్ట కోసము ఈ విధంగా ఇట్లా మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, ఈ విధంగా ఈ హ్యాండ్ కర్వ్లో కలిపేసుకుంటే ఈ బుట్ట కోసం కూడా క్లాత్ అనేది వచ్చేస్తుంది. ఇంకా చంక లూజు, అలాగే ఫిట్టింగ్ లూజు, అలాగే ఎక్స్ట్రా ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే స్ట్రైట్గా మీకు హ్యాండ్ అనేది అయిపోతుంది. ఇంతే అండి, హ్యాండ్ కటింగ్ చేయడం అనేది, హ్యాండ్ మార్కింగ్ చేయడం అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. పఫ్ అయితే చాలా చిన్నది వచ్చేలాగా మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాక మొత్తం అంతా కూడా కట్ చేసేసుకోండి, సరిపోతుంది అనమాట. బుట్ట అనేది మీ ఇష్టం, ఇక్కడ 2 or 2.5 3 inches మీ క్లాత్ని బట్టి పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మిడిల్లో ఒక టక్ పెట్టండి. అలాగే ఇక్కడ నేను చిన్న లోతు అనేది తీస్తున్నాను, కొద్దిగా తీయండి, ఎక్కువేం అవసరం లేదు. లోతు ఎలా తీయాలో తెలుసు కదా. ఈ లోతు తీసిన దగ్గర మాత్రం ఒక చిన్న టక్ అనేది పెట్టుకోండి. బుట్ట కోసం కూడా
ఒక చిన్న టక్ అనేది పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను coat ఏ విధంగా కటింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ మనం బాడీ పార్ట్కి ఎలా అయితే 4 ఫోల్డింగ్లు చేస్తామో అలాగే ఫోల్డింగ్ చేశానండి. కింద కూడా ఎగుడు దిగుడు ఉంటే నీట్గా స్ట్రైట్గా డ్రా చేశాను. ఈ coat హైట్ కూడా నేను 13 ఇంచులు అనేది పెడుతున్నాను అనమాట. ఇక్కడ 13 ఇంచులు వచ్చేసి నేను coat హైట్ పెడుతున్నాను, ఎందుకంటే ఇంకా మనకి ఇంకొక 4 ఇంచులు అనేది మనకి ఫ్రిల్స్ వస్తాయండి, అప్పుడు సరిపోతుంది అనమాట. ఓకేనండి, అటు ఇటు కూడా 13 ఇంచులు వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కూడా ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు coat కోసం మనము నార్మల్గా అయితే బాడీ పార్ట్కి 5 ఇంచులు పెట్టాను కదా, కానీ coat కోసం ఒక 1 ఇంచ్ కలిపి 6 ఇంచులు పెడుతున్నాను. అలాగే ఆర్మ్ లూజ్ కూడా 6 ఇంచులకి అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ ఆర్మ్ డౌన్ దగ్గర ఈ విధంగా స్టార్టింగ్ దగ్గర నుంచి 6 ఇంచులు పెట్టకండి, 5.5 పెట్టండి, సరిపోతుంది. 5.5 పెడితే మనకు కొంచెం లోపలికి వస్తుంది కాబట్టి coat దగ్గర ఎక్కువ ఎక్కువ లూజులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా నార్మల్గానే చెస్ట్ లూజు, నార్మల్గానే ఇంకా ఖర్చు ఇవన్నీ ఉంచేసుకోండి. మీకు తెలుసు కదా చెస్ట్ లూజ్ అనేది ఈ ఆర్మ్ డౌన్ దగ్గర తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కొలుచుకోండి సరిపోతుందా లేదా. ఇక్కడ నాకు ఎగ్జాక్ట్గా సరిపోయిందనమాట. ఓకేనండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది, ఎందుకంటే ఎలాగో షోల్డర్ జాయింట్ ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ సరిపోతుంది అనమాట. లేదంటే ఇక్కడ నేను షోల్డర్ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఇక్కడ నేను మార్కింగ్ చెక్ చేస్తున్నాను సరిపోతుందా లేదా అని. ఇదిగోండి సరిపోతుంది. ఓకేనండి, కోట్కి అయితే మనం ఒక షోల్డర్ అనేది కొంచెం ఎక్కువగానే పెంచాలి, పెట్టుకోవాలి, కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు నెక్ విడ్త్ ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, 6 ఇంచెస్ మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ కిందన కూడా ఇటు సైడ్ ఒక 1 ఇంచ్ పైకి క్రాస్గా మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు అంతేనండి. నేను నెక్ అనేది మొత్తం కట్ చేసిన తర్వాత నేను మీకు నెక్ అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఎలా అయితే మనం ఇంకా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇక్కడ నేను ఫుల్ షోల్డర్ అనేది వాడాను అనమాట. కోట్కి ఎప్పుడు కూడా ఫుల్ షోల్డర్ వాడాలి. అలాగే ఈ షోల్డర్ మార్కింగ్ దగ్గర చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి.
13 ఇంచెస్ హైట్ వస్తే ఇంకొక 4 ఇంచెస్ అనేవి మనకి ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట కిందన, coat కిందన. అప్పుడు మనకి ఎంత అవుతుంది, 13 + 4 17 ఇంచెస్ ఇట్లా మన coat హైట్ అనేది వస్తుంది అనమాట. ఓకేనండి, ఆ విధంగా నేను క్యాలిక్యులేట్ చేశాను. ఈ సైడ్ కూడా ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల నుంచి ఒక పీస్ అనేది తీసేసేయండి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ వేరుగా ఉంటుంది, బ్యాక్ నెక్ వేరుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసేయండి. నార్మల్గా ఇందాక కట్ చేసిన టాప్కి అయితే ఫ్రంట్ బ్యాక్ కూడా స్వీట్ హార్ట్ మోడల్ లాగా వచ్చేలాగా వదిలేసాను. ఇప్పుడు ఇక్కడ ఒకటి మీరు బాగా గమనించండి. మీరు ఇక్కడ ఇది నేను టాప్ ఫ్యాబ్రిక్ అదే టాపు కుట్టడం కోసం కట్ చేశాను కదా, అది దీని మీద పెట్టాను. స్టార్టింగ్ మార్కింగ్ చేశాను, దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేశాను అనమాట. చేసిన తర్వాత ఇప్పుడు 1 లేదా 1.5 ఇంచు కిందకి మీరు మార్కింగ్ చేసుకోండి. 1 లేదా 1.5 ఇంచు. ఎందుకంటే నేను ఇప్పుడు కుట్టే డ్రెస్ వచ్చేసి లోపల ఉన్న టాప్ అనేది కనిపిస్తుంది, coat లోపల నుంచి బయటకు కనిపిస్తుంది, స్వీట్ హార్ట్ నెక్లా వచ్చి కనిపిస్తుంది అనమాట. ఓకేనండి, ఒక 1.5 2 ఇంచెస్ మీ ఓపెన్ ఎంత పెట్టాలనుకుంటున్నారో దానికి మీరు చూసుకొని చేయండి. ఓకేనండి, ఎంతైతే వస్తుందో నేను దానికి 1.5 ఇంచ్ అనేది ఇక్కడ, అంటే నేను చెప్పేదానికన్నా మీరు ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మనము హైట్ మార్కింగ్ చేసుకున్న దగ్గర నెక్ విడత 3 ఇంచులు మనం పైన పెట్టాం కదా, కింద కూడా నెక్ విడత అనేది 3 ఇంచులు పెట్టేసి ఈ విధంగా నెక్ డ్రా చేయడం కోసం ఇట్లా స్క్వేర్ లాగా ఫస్ట్ డబ్బా షేప్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ డబ్బా షేప్లో కోట్కి నెక్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేనైతే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చి చూడండి ఇక్కడ నేను నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ రౌండ్ తిరిగే దగ్గర కూడా ఒక చిన్న డాట్ అనేది పెట్టుకోండి, ఒక 1 ఇంచ్ పైకి పెట్టుకొని ఆ బయట సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అటువైపు పెట్టుకోండి. చుక్క చిన్న డాట్ పెట్టుకున్నాక ఈ విధంగా మీరు మార్కింగ్ చేసుకోండి. మీ ఇష్టం, ఇక్కడ నెక్ అనేది ఎలాగైనా ఉంచుకోవచ్చు, ఇట్లా స్క్వేర్గా లేదంటే రౌండ్గా స్టార్ నెక్ లాగా కొంచెం డీప్ నెక్ లా కూడా మీరు వాడొచ్చు అనమాట. ఇది మీ ఇష్టం. ఫస్ట్ ఒకటి నేను ఈ నెక్ అనేది మార్కింగ్ చేస్తాను, అలాగే రెండోది వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ మార్కింగ్ చేసిన నెక్కే కట్ చేస్తానండి. సెకండ్ మార్కింగ్ చేసిన నెక్ అనేది ఇంకొక చిన్న పాప ఉంది కదా, ఆ పాపకి కట్ చేస్తాను ఈ విధంగా. ఫస్ట్ మన ఇష్టం అండి, ఇక్కడ నెక్కలు అనేవి ఎలా కట్ చేస్తానని. నేనైతే ఫస్ట్ మార్కింగ్ చేసిందే కట్ చేస్తాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వచ్చి ఒక హాఫ్ ఇంచ్ బయటికి వెళ్ళి ఈ విధంగా కొంచెం డీప్ తీస్తే కనుక చాలా బాగుంటుంది ఈ నెక్ అనేది. బ్లౌజెస్ కూడా వాడతారు ఎక్కువగానే, ఫ్రంట్ నెక్లో చాలా బాగా బాగుంటుందండి ఈ నెక్ అనేది. నాకు చాలా ఇష్టం ఈ నెక్ అంటే. అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్లో వచ్చి ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అసలు ఈ మోడల్ ఎలాగ వస్తుంది. ఇది వచ్చేసి
టాప్ అనేది లోపలికి వస్తుంది, పైన coat అనేది ఈ విధంగా వచ్చి పైన నెక్ అనేది మీకు ఇలా కనిపిస్తుంది. లోపల వచ్చేసి ఇంకా స్ట్రిప్స్ అనేవి వస్తాయి అన్నమాట జారకుండా. ఓకేనండి, మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలాగా వివరిస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసి చిన్న లోతు అనేది తీస్తున్నాను. కోట్కి హ్యాండ్స్ ఉన్నాయి కాబట్టి లోతు తీయండి, లేదంటే ఉగ్గులు ఉగ్గులుగా వస్తుంది అనమాట. నీట్గా కట్ చేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఈ కోట్కి బ్యాక్ పార్ట్లో నెక్ ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూద్దాము. అలాగే ఈ కోట్కి వచ్చేసి ఫ్రంట్ అయితే ఓపెన్ అనేది వస్తుంది అనమాట. అందుకని నేను ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ చేసేస్తున్నాను. ఫ్రంట్ ఓపెన్ చేసేసి నెక్ అనేది లేస్ అనేది వేయాలి. అదంతా కూడా నేను మీకు స్టిచ్చింగ్లో వివరిస్తాను. ఫ్రిల్స్ కూడా నేను మీకు స్టిచ్చింగ్లో వివరిస్తాను. ఇప్పుడు సేమ్ ఇంకా మనం నెక్ వెడల్పు ఎంత పెట్టుకున్నాం, 3 ఇంచులు వెడల్పు పెట్టుకుని 1.5 ఇంచులు నెక్ పొడుగు అనేది బ్యాక్ పార్ట్ నెక్ అండి ఇది. నెక్ పొడుగు అనేది పెట్టేసుకొని ఈ విధంగా ఒక డబ్బా షేప్ లాగా మార్కింగ్ చేసేసుకొని ఇందులో చిన్న బోట్ నెక్ అనేది ఇచ్చేసేయండి. మీరు ఇంకా ఇది మనకి ఫుల్ షోల్డర్ కాబట్టి బోట్ నెక్ షేప్ లాగే వస్తుంది. ఇంకా బ్యాక్ నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి ఫుల్ షోల్డర్ అనేది ఇచ్చేసేయండి. కోట్కి పైకి వస్తుంది కదా, పైకి ఉంటేనే బాగుంటుంది కోట్కి. ఓకేనండి, ఈ విధంగా ఇచ్చేస్తే బ్యాక్ నెక్ అనేది అయిపోయింది. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ లైనింగ్ అన్ని కూడా ఈ విధంగా మీరు తీసుకున్న ఒరిజినల్ పార్ట్కి design చూసుకొని ఏ విధంగా సెట్ అవుతుందో design చూసుకొని కట్ చేయండి. నేను ఇక్కడ నెక్స్ ఆర్మ్ డౌన్స్ ఏం కట్ చేయలేదు, నేను నార్మల్గా ఇక్కడ ఎలా ఉందో అలాగా కట్ చేశానండి. కట్ చేసి నేను స్టిచ్చింగ్లో నేను మీకు చూపిస్తాను నెక్ అంటే ఎలా తిరిగేయాలి అవన్నీ కూడాని. ఓకేనండి, ఈ విధంగా ఒక ఏ పార్ట్కి ఆ పార్ట్ విడదీసేసి నేను ఈ విధంగా దేనిగా సెట్ చేసి పెడుతున్నాను. ఓకేనా. అలాగే ఇక్కడ మీరు హ్యాండ్స్ కూడా సేమ్ ఇలాగే 4 ఫోల్డింగ్ చేసుకోండి. లైనింగ్ మనం కట్ చేసుకున్న లైనింగ్ హ్యాండ్ అనేది ఒరిజినల్ పీస్ పైన పెట్టి హ్యాండ్ కూడా హ్యాండ్ కూడా కట్ చేసేసుకోండి. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, నేను ఈ నెక్స్ట్ వీడియోలో నేను కటింగ్ స్టిచ్చింగ్ అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోకి ఓన్లీ కటింగ్ మాత్రమే చెప్తున్నానండి, అంటే బాగా లెంత్ అయిపోతుంది కదా అందుకని. అలాగే ఫ్రెండ్స్, మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్కి ఇంకా కొంచెం గ్రోత్ అనేది ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్ కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ ఒక సైడ్ వచ్చేసి మనకు ఓపెన్లో వస్తుంది. ఆ ఓపెన్ కూడా కట్ చేసేయండి. ఓకేనండి. ఇప్పుడు నేను మనం తీసుకున్న టాప్ ఫ్యాబ్రిక్, మనం కట్ చేసుకున్న టాప్ ఫ్యాబ్రిక్లో నాకు మిగిలిన క్లాత్లో నేను ఇక్కడ పింక్ కలర్ అనేది కట్ చేశాను అనమాట. ఇంకా ఎలాగో మనకు frock జాయింట్ ఉంటుంది కాబట్టి ఈ టాప్ ఫ్యాబ్రిక్కి అంటే బాడీ పార్ట్కి, ఈ బాడీ పార్ట్కి పింక్ కలర్ అనేది కట్ చేశాను. నేను మీకు క్లియర్గా వీడియో అనేది స్టిచ్చింగ్లో నేను మీకు చూపిస్తాను. అలాగే క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి.
ఇక్కడ వచ్చేసి మీరు షోల్డర్ వెడల్పు ఎంత పెడుతున్నారో మీరు ఫస్ట్ ఇక్కడ చూసుకోండి. ఇక్కడ కూడా మళ్ళీ మనం స్ట్రిప్స్ ఎక్కడ వేయాలో మనకు కన్ఫ్యూజ్ అనేది వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ వెడల్పు ఎంతైతే వస్తుందో చూసుకొని హాఫ్కి చిన్న మార్కింగ్ చేసుకుంటే స్ట్రిప్స్ అనేవి మనకి అక్కడ కుట్టేయడానికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు అన్నీ చూపించాను కానీ లైనింగ్ చూపించలేదు కదా. లైనింగ్ ఏం లేదండి, నార్మల్గా మనం ఎలా అయితే ఒరిజినల్ మార్కింగ్ ఫోల్డింగ్ చేసామో లైనింగ్ కూడా నేను 3 మీటర్స్ తీసుకున్నాను. ఇక్కడ నాకు వచ్చేసి లైనింగ్ అనేది ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఒక 1 ఇంచ్ తక్కువే ఉంది, సరిపోతుంది అలాగ వదిలేసుకుంటేనే. ఓకేనండి, ఇంకంతే అండి. లైనింగ్ కటింగ్ కూడా నేను 3 మీటర్లు తీసుకొని కటింగ్ అనేది చేసేసాను. ఇక్కడ నేను మీకు ఒకటి వివరిస్తానండి, మర్చిపోయాను చెప్పడం. మనం ఆల్రెడీ ఇట్లా ఈ విధంగా స్వీట్ హార్ట్లో నెక్ కట్ చేసుకున్నాం కదా, షోల్డరు ఎక్కడికైతే వస్తుందో ఎంతైతే వస్తుందో అంత ఈ విధంగా చూసుకొని మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసి మార్కింగ్ దగ్గర చిన్న కట్ పెట్టి ఉంచుకోండి. ఆ మిడిల్కి మనకి స్ట్రిప్స్ అనేవి కుట్టుకోవడానికి స్టిచ్చింగ్లో మనకి ఈజీగా ఉంటుందన్నమాట, ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకేనండి, అదొకటి చెయ్యండి. అది నేను స్టార్టింగ్లో మీకు చెప్పడం మర్చిపోయాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి టిప్స్ అన్ని కూడా మీకు షేర్ చేస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే మీ పిల్లలకి మీరే కుట్టేసుకోవచ్చు చక్కగా. ఓకేనండి, అంతే అండి వీడియో. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం.